సమయం ఉదయం ఆరు గంటలు. ఆ పార్కులో దాదాపుగా రెండు వందల మంది వాకింగ్కి వచ్చారు. పిల్లలు, వృద్ధులు అందరూ వాకింగ్ చేస్తున్నారు. ఉన్నట్టుండి దాంట్లో ఒక వ్యక్తి గన్లు తీసుకొని ఫైరింగ్ మొదలుపెట్టిండు. గన్ తీసుకొని ఫైరింగ్ మొదలు పెడితే అందులో ఉన్న వారంతా పరుగులు తీశారు. గేట్ దగ్గరికి పరిగెత్తారు. ఉన్నది ఒకటే గేటు. గేటు తీసి బయటికి పరిగెత్తాలని చూస్తే ఎదురుగా మొత్తము వాహనాలన్నీ నిలబెట్టి ఉన్నాయి. ఎక్కడ పోవాలో అర్థం కాలేదు. ఈలోపు అత వాళ్ళ వెనకాల వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ మీద పడి తొక్కిసలాటయ్యి కొందరు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. కళ్ళు తెరిస్తే ఇప్పుడు నేను చెప్పిన సంఘటన యథార్థంగా జరగలేదు. ఈ సంఘటన గురించి మీకు ఎందుకు చెప్పాలనుకున్నానంటే, నేను రోజు ఒక పార్కుకు వాకింగ్కి వెళ్తాను. రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వాకింగ్కి వెళ్ళి అక్కడ వాకింగ్ చేసుకొని అక్కడ కొంచెం ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, చేసుకొని వస్తాను. అయితే అక్కడ ఒక గేట్, ఒకటే గేట్ ఉంది, పెద్ద పార్క్ అది. ఆ గేటుకు ఒక బోర్డు తగిలిచ్చి ఉంటుంది, వాహనాలను గేటుకు ఎదురుగా వాహనాలను నిలపరాదు దయచేసి అని చెప్పి రాసి ఉంటుంది. కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు. రోజు దాని ముందల చాలా వాహనాలను నిలిపేస్తారు, అసలు బ్లాక్ చేసేస్తారు, ఆ గేట్ మొత్తం బ్లాక్ చేస్తారు. అయితే అది చూసి చూసి ఆ వాచ్మెన్ ఏం చేసిండంటే ఆ అక్కడ ఎవరు వాహనాలు నిలపకుండా కొన్ని రాళ్ళు అడ్డం పెట్టిండు. ఎక్కడ చూడండి, ఎక్కడ ఇక్కడ సమస్య ఏంది అసలు, ఆ గేటుకు అడ్డం పెట్టవద్దు అనేటువంటి ఉద్దేశం ఏంటంటే, లోపల ఏదన్నా జరగకూడనటువంటిది జరిగినప్పుడు, ఫైర్ యాక్సిడెంటో లేకపోతే ఎవరైనా దుండగులు కాల్పులో జరిపినప్పుడు అక్కడి నుంచి తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ పరిగెడతారు. పరిగెత్తేటప్పుడు గేటుకు ఏది కూడా అడ్డంగా ఉంటే దాని మీద తగిలి పడడము, కాలు కింద పడడము అలాంటివి జరుగుతాయి. కాబట్టి పరిగెత్తలేరు కాబట్టి తమకు తాము రక్షించుకోలేరు కాబట్టి గేటుకు ఎదురుగా వాహనాలు పెట్టరాదు అనేది ఒక నియమం. అయితే గేటుకు వాహనాలు పెట్టడం ఎంత తప్పో రాళ్ళు పెట్టడం కూడా అంతే తప్పు అనే విషయము ఆ వాచ్మెన్కి తెలియదు. మేము అక్కడికి వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా అతనికి చెప్పడానికి కూడా మనం ప్రయత్నం చేయము. నేను కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తే నన్ను కూడా తప్పు పడతారేమని చెప్పలేకపోతున్నాను. నిజానికి ఇలాంటివన్నీ మన దేశంలో నేరాలు, శిక్ష ఉంది. I P C section two ninety eight అని రోడ్డుకు అడ్డంగా వాహనాలు పెట్టినా, గేటుకు అడ్డంగా వాహనాలు పెట్టినా, అంబులెన్స్కు అడ్డంగా వాహనాలు పెట్టినా ఇది ఒక నేరము. ఆ నేరం కింద శిక్ష పడవచ్చు, ఫైన్ పడవచ్చు, మూడు నెలల నుంచి మూడేళ్ల వరకు జైలు శిక్ష కూడా పడవచ్చు. దాని మీద అంటే అక్కడ జరిగినటువంటి పరిణామాల ఆధారంగా శిక్ష ఖరారు చేస్తారు. కానీ ఈ విషయం ఎవరికి తెలియదు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక హోటల్కి వెళ్తాము, హోటల్కు దానికి ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది. నేను అక్కడ టిఫిన్ సెంటర్కి వెళ్ళినప్పుడు కూడా గమనిస్తాను, ఆ టిఫిన్ సెంటర్కు ఒకటే ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ ఎదురుగా మొత్తం వాహనాలు నిలిపేస్తారు. లోపల ఏదైనా జరగకూడనిది, ఫైర్ యాక్సిడెంటో ఇంకేదైనా జరిగినప్పుడు అక్కడి నుంచి ఎక్కడ ఎలా తప్పించుకుంటారు జనాలు? బయటికి వెళ్ళే దారి ఒకటే కదా. ఇది ఈ విషయం నేను ఇక్కడ దీని గురించి చెప్పడం లేదు. మనము ఎక్కడికైనా ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు, బ్యాంకుకి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ ఆ గేట్ ఎదురుగా వాహనాలు నిలపడం అనేది కరెక్ట్ కాదు. మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను తప్ప నాకు ఏదో తెలుసు మీకు తెలియదనే ఉద్దేశంతో వీడియో చేయడం లేదు. మీకు గుర్తు చేయడం నా బాధ్యతగా భావిస్తున్నాను. ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేస్కు వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ దారికి ఎదురుగా, గేట్ ఎదురుగా కానీ మెయిన్ డోర్కి ఎదురుగా కానీ అక్కడ వాహనాలు నిలపకండి. ఏదైనా అడ్డం పెట్టినా కూడా తొలగించండి. ఎందుకంటే లోపల ఏదైనా జరగకూడని సంఘటన జరిగినప్పుడు అక్కడి నుంచి బయటికి పరిగెత్తేట విషయంలో ఇవన్నీ అడ్డంకులుగా మారుతాయి. తమ ప్రాణాలను తమ మనం కాపాడుకోలేము. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.